Karthika Deepam serial today July 21 స్టోన్లు ఎపిసోడ్. ఈరోజు కార్తీకదీపం సీరియల్లో జ్యోత్స్న నిశ్చితార్థం ఆపేయడం కోసం ఒక వారం రోజులు పాటు ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోవాలని జ్యోత్స్న అనుకుంటుంది. అలానే పారిజాతం వద్దు అని చెప్తున్న ఆమెను తోసేసి జ్యోత్స్న కారులో శ్రీశైలంకు బయల్దేరుతుంది. ఇక జ్యోత్స్నపై డౌట్ ఉన్న కార్తీక్ ఆమె బుద్ధి ముందే గుర్తించి కారులో ఉంటారు. వాళ్లు ఎక్కడికి వెళ్తున్నా మరదలు పిల్ల అని అడగగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరు ఇద్దరు నా కారులో ఎప్పుడు ఎక్కారు అంటే, నువ్వు కారు ఎక్కకముందే కారు ఎక్కంలే అంటే, ఎందుకు అని అడిగితే, నువ్వు ఇలానే నిశ్చితార్థం ఆపడం కోసం ప్లాన్స్ వేస్తావ్ అని తెలిసే నేను దీప ఉండాలి అనుకున్నాం. కానీ మీ తాతనే లేదు ఉండొద్దు ఇక్కడ అన్నాడు. మాకు వెళ్ళాలి అనిపించలేదు, బయట ఉండలేం, అందుకే కారులో ఎక్కాము అంటే జ్యోత్స్న షాక్ అవుతుంది. అలా షాకైన జ్యోత్స్నకు కార్తీక్, దీప షాకుల మీద షాకులు ఇస్తారు. కావాలనే కారులో సరసాలు ఆడడంతో జ్యోత్స్న మండిపోతుంది.